శ్రీ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారికి మరియు తుని నియోజకవర్గమైన యనమల దివ్య మేడం గారికి, మన పార్టీ మండల అధ్యక్షులైన గాడి రాజబాబు గారికి, మరి చిరంజీవిరాజు గారికి, స్వతంత్ర కార్యకర్తలకు మరియు అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. శుభాకాంక్షలు. మరియు బ్రిటిష్ వాళ్ళ పాలన నుండి, వాళ్ళ కబంధ హస్తాల నుండి మనల్ని విడిపించి ఈరోజు స్వతంత్రులుగా చేసిన ఎంతోమంది అమరవీరుల త్యాగ ఫలమే ఈరోజు మన స్వతంత్ర వేడుకలు జరుపుకోవడానికి కారణమైంది. దేశం మనకి ఏం చేసింది అన్నది కాదు, కానీ దేశానికి మనం ఏం చేసామని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా దేశ శ్రేయస్సు కొరకు పాటుపడాలని, దేశం కోసం ఎంతోమంది మన యువకులు ఎంతోమంది బోర్డర్లో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరూను అటువంటి దేశభక్తి కలిగి మనం కూడా దేశానికి ఏం చేయాలన్నది ఆలోచించుకోవాలి. మరి నాయకులకు, కార్యకర్తలకు సేవాభావంతో ప్రతి ఒక్కరికి కూడా మనం హెల్ప్ చేస్తూ ముందుకు సాగాలని మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.